ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు వారి నామంలో మీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఈరోజు ఒక ముఖ్యమైన విషయాన్ని మీకు తెలియజేయాలని ఆశపడుతున్నాను. అదేమిటంటే, దేవదూతలకు తీర్పు ఉన్నదా అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. ఈరోజు తెలుసుకునే ముందు యేసుక్రీస్తు వారి నామంలో మీకు వందనాలు చెల్లిస్తున్నాను. యేసు పలుస్తున్నాను మినిస్ట్రీ తరపున మీకు శుభం కలుగును గాక. బైబిల్ నుంచి ఒక వచనాన్ని మనం చదువుకుందాం. యోబు గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయము ఇరవై రెండవ వచనంలో ఒక మాట ఉంది, చదువుకుందాము. పరలోకవాసులకు ఆయన తీర్పు తీర్చును కదా. చిన్న ప్రార్థన. ప్రభువా, ఈ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించి నీ బిడ్డలతో మాట్లాడమని యేసు నామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలు గమనించండి. ఈ వాక్యంలో మనం చూసిన చూసినట్లయితే పరలోకవాసులకు ఆయన తీర్పు తీర్చును కదా అని బైబిల్ మనం చూస్తున్నాం. అంటే ఈ పరలోక నివాసులు ఎవరు? ఈ పరలోక నివాసులు దేవదూతలు. మరి దేవదూతలకి తీర్పు ఉందా? మరి దేవదూతలకు తీర్పు ఉంటే ఏ దేవదూతలకి తీర్పు ఉంది అనే విషయాన్ని మనం తెలుసుకోవాలి. ఏ దేవదూతలకు తీర్పు ఉంది మనం తెలుసుకుందాం. యూదాపత్రిక ఒకటో అధ్యాయము ఆరో వచనంలో ఒక మాట మనం చూద్దాం. యూదాపత్రిక ఒకటో అధ్యాయం ఆరో వచనం, మరియు తన ప్రధానత్వమును నిలుపుకొనక తమ నివాస స్థలమును విడిచిన దేవదూతలను మహాదినమున జరుగు తీర్పు వరకు కటిక చీకట్లో నిత్య పాశములతో ఆయన బంధించి భద్రం చేసిన. చూ చూసారండి, దేవదూతలంతా తీర్పు జరిగే ఆ మహాదినం వరకు కటిక చీకట్లో నిత్య పాశములతో ఆయన బంధించి భద్రం చేశారంట. ఎవరి దేవదూతలంటే పరలోకం నుంచి భూమి మీద పడి పాపం చేసిన దేవదూతలు అనమాట. వీరిని దేవుడు ఏం చేశాడంటే కటిక చీకట్లో బంధించి భద్రం చేశాడు. ఎందుకు? తీర్పు తీర్చడానికి. తీర్పు తీర్చడానికి దేవుడు ఏం చేశాడు? భద్రం చేశాడు. కటిక చీకటి బిలంలో భద్రం చేశాడు. గమనించండి, ఇంకొక వాక్యాన్ని కూడా మనం చూద్దాం. పేతురు రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయము నాలుగవ వచనంలో ఈ మాట మనం చూస్తాం. పేతురు రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయం నాలుగో వచనం నేను చదువుతాను. దేవదూతలు పాపం చేసినప్పుడు దేవుడు వారిని విడిచిపెట్టక పాతాళలోకమందలి కటిక చీకటి గల బిలంలోనికి త్రోసి తీర్పుకు కావలలో ఉంచబడుటకు వారిని అప్పగించెను. అర్థమవుతుందండి.
దేవదూతలు పాపం చేసినప్పుడు దేవుడు విడిచిపెట్టలేదండి. విడిచిపెట్టకుండా కట్టిక చీకటి బిలంలో, పాతాళంలో ఉన్న కట్టిక చీకటి బిలంలో దేవుడు ఏం చేశాడు? ఆ దేవ పాపం చేసిన దేవదూతల్ని బంధించాడు. ఎందుకు? తీర్పు జరిగే తీర్పు తీర్చడానికి. కనుక పరలోకవాసులైన దేవదూతలు దేవదూతలకి పాపం చేసిన దేవదూతలకి తీర్పు, అందరికి కాదండి, పాపం చేసిన దేవదూతలకు మాత్రమే తీర్పు ఉన్నది. ఆ తీర్పు తీర్చడానికి యేసు ప్రభు వారు ఏం చేశారు? కట్టిక పాతాళ లోకంలో ఉన్న కట్టిక చీకటి బిలంలో నిత్య పాశములతో బంధించి భద్రం చేశాడు. అర్థమవుతుందా? కనుక దేవదూతలకు తీర్పు ఉన్నది అనే విషయాన్ని మీరు తెలుసుకోవాలి. మరి దేవదూతలకు ఎవరు తీర్పు తీరుస్తారు అనేది ఇంకొక వీడియోలో నేను చెప్తాను. గమనిస్తున్నారా? కనుక దేవదూతలకు తీర్పు ఉంది, పాతాళం ఉంది, పాతాళంలో కట్టిక చీకటి బిలం ఉంది. ఆ చీకటి బిలంలో వీరిని బంధించారు. పాతాళంలో పాతాళము ఉంది, పాతాళంలో పాతాళ పరదేశి ఉంది, కట్టిక చీకటి బిలం ఉంది. పాతాళంలో ఉన్న పాతాళ పరదేశిలో యేసు ప్రభు నమ్మని వారు ఆడ తీర్పుకి ఆడ బంధించబడి ఉన్నారు. కట్టిక చీకటి బిలంలో పాపం చేసిన దేవదూతలు తీర్పు కోసం బంధించబడి ఉన్నాయి ఆ కట్టిక చీకటి బిలంలో అనేది తెలుసుకోవాలి. గమనిస్తున్నారా? కనుక దేవదూతలకు తప్పకుండా తీర్పు ఉన్నది. అన్యులకి, లోకస్తులకు తీర్పు ఉంది, దేవదూతలకు, పాపం చేసిన దేవదూతలకు తీర్పు ఉన్నది అనే విషయాన్ని తెలుసుకోవాలి. ఓకేనా? దేవదూతలకే తీర్పు ఉన్నప్పుడు పాపం చేసావనుకో నీకు కూడా తీర్పు ఉంటుంది. పాపం చేయకుండా దేవుణ్ణి నమ్ముకుని దేవుళ్ళో ఉంటే నీకు తీర్పు ఉండదు. అర్థమవుతుందా? పాపం చేసిన దేవదూతల్ని వదిలిపెట్టిన దేవుడు పాపం చేస్తూ ఉన్నా నిన్ను వదిలిపెడతాడా? కనుక పాపం చేయకుండా జాగ్రత్త పడమని ప్రా నేను మీకు ప్రార్థనాపూర్వకంగా చెప్తున్నాను. దేవదూతలను వదిలిపెట్టలేదు దేవుడు, నిన్ను కూడా వదిలిపెట్టడు పాపం చేస్తే. పాపం చేసిన వాళ్ళు క్రీస్తు నమ్మిన వాళ్ళు కాదు, నీతిమంతులే, పరిశుద్ధులే ఆయన నమ్మినవారు. వారికి తీర్పు లేదు. ప్రభు నమ్ముకున్నాను చెప్పుకుంటూ పాపాలు చేస్తూ ఉంటే తప్పకుండా నీకు తీర్పు ఉంటుంది. ప్రభు నమ్ముకున్నాను చెప్పుకుంటూ దేవుళ్ళు నీతిగా జీవిస్తే తప్పకుండా నీకు తీర్పు లేదు.
కనుక దేవదూతలను విడిచిపెట్టిన దేవుడు నిన్ను కూడా విడిచిపెట్టడు పాపం చేస్తే. ఓకేనా? ఒకవేళ పాపం చేస్తుంటే ఇప్పుడు ఒప్పుకో, నేను ప్రార్థన చేస్తా. పరిశుద్ధుడైన తండ్రి, నీకు స్తోత్రాలు. దేవదూతలను విడిచిపెట్టలేదు ప్రభా పాపం చేస్తే. కనుక తండ్రి, ఎవరైతే ఇప్పుడు పాపం చేశారో వారిని క్షమించమని, ఎవరైతే ఒప్పుకుంటారో క్షమించి సహాయం చేయమని, తీర్పులను రాకుండా నాయన పరలోక రాజ్యాన్ని చేర్చమని ప్రార్థన చేస్తూ యేసు నామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్.